అంటే ఆయన బాధ చూస్తే మమ్మల్ని అనాథ చేసి మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. నమ్ముతారా?
ప్రచారాలు చేయకూడదు.
చేస్తారు వాళ్ళు, నొక్కేయాలి కదా.
బాగా సక్సెస్ ఈయన తగిలింది. అది అది రెండు రోజుల తర్వాత ఎవరినా వచ్చింది. సార్ ఒక ఒక సైడ్ వెళ్ళండి, ఒక సైడ్ వచ్చి.
చూసుకోండి మీ తర్వాత ఏమో
జోహార్ YSR, జోహార్ YSR.
అన్న కొంచెం కొంచెం అన్న కొంచెం మీరు కొంచెం అన్న చేతి చేపెట్టు చేపెట్టు కొంచెం మీరు చేస్తారా లేదంటే కొంచెం వెనక్కి వచ్చేవారు, కొంచెం వెనక్కి జరుపుకుంటే మీరు అందరూ మీరు అట్లా ఉండండి.
ఇదంతా
ఏమని ముఖ్యమయ్యా? ఏమని ముఖ్యం? ఏమని ముఖ్యం?
నీలాంటి గుణం పాలకులకు అందరికీ ఇవ్వాలని
నీలాంటి గుణం
మంచిదేనా?
అందుకే కదా నేను అడిగింది, అందరిని అడగదు.
అందరికి వెళ్తే ఇల్లు గ్రూప్ ఫోటో వస్తారు
వెనక పండి, మీరు ఒకరు వెనక పండి.
ఇంకా ఇంకా వెనక్కి వచ్చింది. ఇంకా వెనక్కి, ఇంకా రా, ఇంకా రా. మొత్తం జనాలు
రండి, మన వాటర్ ఉండాలా?
అంటే
ఇది ఉండాలా?
సార్ ఉండే పక్కన
ఏంటి అది మేమందరం వచ్చామంటే అది కనబడుతుంది.
సరే
వచ్చేసి వచ్చేసి అన్న, మీరు వెనక్కి వచ్చిన అన్న
సరిపోదు. రాజశేఖర రెడ్డి గారు కూడా వచ్చే కొద్దిగా దగ్గరికి రండి సార్.
అన్న కొంచెం ఇటు వచ్చావంటే
కొద్దిగా దగ్గరికి రండి. ఆ, ఆ, సార్. ఆ, ఓకే ఓకే. కొద్దిగా గ్యాప్
రాజశేఖర రెడ్డి గారు అకాల మరణం చెంది పదహారు సంవత్సరాలు కావస్తుంది.
ఆయన చూపించిన దారిలో పథకాల ద్వారా ప్రజలకు చేరువయ్యి అదే బాటలో కొనసాగుతానని ఆయన తనయుడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు అడుగులు ముందుకేసి ప్రజల వద్దకు వెళ్ళి మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు తిరిగి మరెన్నో సంక్షేమం పెట్టారు. తండ్రికి తగ్గ తనయుడు కాదు, తండ్రికి మించిన తనయుడు అన్నట్టు రాజశేఖర్ రెడ్డి ఇప్పటికీ ప్రజల గుండెల్లో ఉన్నారు. భౌతికంగా లేకపోయినా ప్రతి ఒక్కరూ తలుచుకునే వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ప్రజలకి ఏ అవసరాలు ఉన్నాయి, ఒక డాక్టర్ లాగా, ఎంబీబీఎస్ చదివారు కాబట్టి ఒక డాక్టర్ లాగా ఒక పేషెంట్కి జబ్బు ఏంటి, దానికి మందు ఎలా ఇవ్వాలా, ఎలా నయం చేయాలా అన్నట్టు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అవసరాలను గుర్తించి ఎలాంటి పథకాలు పెడితే వారి జీవితాలు మెరుగవుతాయి అని ఆలోచించి అలా గుండెల్లో, ఆంధ్ర రాష్ట్ర ప్రజల గుండెల్లో చోటు సంపాదించుకున్నారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వారి వర్ధంతి సందర్భంగా ఈరోజు నివాళులు అర్పిస్తూ మరొకసారి ప్రజల గుండెల్లో ఉన్న రాజశేఖర రెడ్డిని స్మరించుకుంటూ ఆ బాటలో నడుస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వెంట మేమందరం గర్వపడుతూ ఇలాగే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తామని మాటిస్తూ, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడాల్సిన అవసరం లేకపోయినా వారి వల్ల పడుతున్న ఇబ్బందులు ప్రజల తరఫున గొంతెత్తి మాట్లాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, మీకు అండగా ఉంటుందని మాటిస్తూ సెలవు తీసుకుంటాను.
జోహార్ YSR, జోహార్ YSR, జోహార్ YSR.
అందరికీ నమస్కారం. ఈరోజు సంక్షేమ ప్రదాత, అభివృద్ధి విధాత, మాజీ ముఖ్యమంత్రి నేత శ్రీ వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా ఈనాడు నేదురుమల్లి బంగ్లాలో నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్సిపి నాయకులకు, అభిమానులకు, విచ్చేసిన ప్ర ప్రజాప్రతినిధులకు ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు తెలియజే నమస్కారాలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ రాజశేఖర్ రెడ్డి గారు మన భౌతికంగా లేనప్పటికీ మన ఆంధ్ర రాష్ట్రానికి ఎన్నో సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి పనుల ద్వారా మన మనసులో ఎప్పుడూ నిలిచి ఉన్నారు. ఆనాడు ఆయన పాదయాత్ర ద్వారా ప్రజల సమస్యలను ఒక అవగాహన తీసుకొని వచ్చి వ్యవసాయ రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ, మరియు పారిశ్రామిక రంగంలో కానీ అనేక సంస్కరణలను తీసుకొని వచ్చారు. ప్రజలందరికీ ఉపయోగపడేలాగా అనేక సంక్షేమాలను తీసుకొని వచ్చారు. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో అయితే ఎన్నో ఆత్మహత్యలను మనం ఆనాడు చూసాము. వాటిని అరికట్టుతూ ఆయన సబ్సిడీలు తీసుకురావడం కానీ, విద్యుత్తుని విద్యుత్ విద్యుత్తు బకాయిలను రద్దు చేయించి ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొదటి సంతకం ఫ్రీ విద్యుత్తును అందించడం కానీ, ఇలాగా అలాగే పంటలకు సంబంధించి సబ్సిడీలను అందించడం కానీ, ఎన్నో ఇటువంటి సంక్షేమ పథకాలను తీసుకురావడం ప్రజల జీవితాల్లో ఎంతో మార్పును తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వాలు మారుతున్నప్పటికీ కూడా ఆయన పెట్టిన ప్రతి పథకాన్ని కూడా ఇప్పటికీ కొనసాగిస్తూ వస్తున్నారు. అలాగే విద్య వైద్య రంగంలో కూడా నూట ఎనిమిది నూట నాలుగు సేవల్ని అందించడం కానీ, ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకురావడం కానీ, ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉండాలని, మెడికల్ కాలేజ్తో పాటు హాస్పిటల్ ఇవన్నీ ఉండాలని ఆనాడు ఆయన ఎంతో ముందు చూపుతో చేసిన సంస్కరణలు అన్నీ కూడా ఈరోజు ఆంధ్ర ప్రజలు ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఆయనని భౌతికంగా లేనప్పటికీ ఇప్పటికీ ఆ పథకాల ద్వారా ఆయన్ని స్మరించుకుంటూ అందరూ ఈరోజు ఆయనకు నివాళులు అర్పిస్తూ మరోసారి ఆయన గుర్తు చేసుకుంటూ ఆయన సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఆయన బాటలో నడుస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన కంటే ఇంకా ముందడుగు వేసి అనేక సంక్షేమ పథకాలను తీసుకొని వచ్చి ప్రజలలో ప్రజల మనసులో ఎప్పుడూ నిలిచిపోయి ఉన్నారు. ఆయన వారికి అండగా వైఎస్ఆర్సిపి ప్రతి ఒక్క కార్యకర్త కూడా అండగా ఉంటూ ఆయన బాటలో నడుస్తూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పాటు చేస్తామని తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ముందు ఎనభై.